దగ్గు తగ్గడం లేదు, కొండ నాలుక పెరిగిందేమో చూడండి డాక్టర్ గారు అని చాలామంది అడుగుతూ ఉంటారు. కొండ నాలుకకి దగ్గుకి అసలు సంబంధం ఏమిటి? కొండ నాలుక అందరికీ ఉంటుంది, దీన్నే uvula అంటాం. ఇది నోట్లో వెనుక భాగంలో పైనుంచి కిందగా చిన్నగా వేలాడుతున్న నాలుక, చిన్న నాలుకగా ఉండే స్ట్రక్చర్ uvula అంటాం. మరి ఇది అందరికీ ఉంటుంది, కానీ దగ్గు వచ్చినప్పుడే పెద్దగా పెరిగిందేమో చూడండి డాక్టర్ గారు అని ఎందుకు అంటారు? అయితే ప్రతిరోజు కూడా మనం ఈ యువులను గమనించాం, అది సైజు పెరిగిందా చిన్నగా ఉందా అనేది ఏ రోజు కూడా మనం దాని గురించి అంతగా పట్టించుకోం. కానీ దగ్గు తగ్గనప్పుడు మాత్రమే ఇది పెరిగిందేమో అని నోరు తెరిచి అద్దంలో చూసుకుంటూ ఉంటాం. అయితే ఇంపార్టెంట్ ఏమిటంటే ఈ uvula అనేది చాలా హైలీ సెన్సిటివ్ స్ట్రక్చర్ అనమాట. దాంట్లో నాడులు చాలా ఉంటాయి, వేగస్ అని, గ్లాసోఫారింజల్ నర్వ్స్ అని రెండు కూడా ఈ uvula అనే స్ట్రక్చర్కి సప్లై చేస్తూ ఉంటుంది. ఈ దానికి చిన్నపాటి తాకిడి తగిలినా లేకపోతే ఇరిటేషన్ వచ్చినా డ్రై ఎయిర్ ఉన్నా కూడా వెంటనే దగ్గు రావటం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే uvula వల్ల దగ్గు రావటం అనేది కొంతమందిలో ఈ ఫారింజల్ వాల్, ఫారింజైటిస్ కానీ టాన్సిలైటిస్ కానీ ఈ రెండిటి వల్ల వచ్చే ఇన్ఫెక్షను, కంజెషను, వాపు, దాంతోపాటుగా uvula కూడా కంజెషను వాపు వస్తుంది కాబట్టి ఈ నాడులు బాగా స్పందించి వెంటనే కాఫ్ చేస్తుంటాయి. కాఫ్ తొందరగా తగ్గకుండా కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు ఇలాగ జరుగుతుంది. రెండవ కారణము యాసిడ్ రిఫ్లెక్స్. పొట్టలో నుంచి యాసిడ్ గొంతులోకి వచ్చినప్పుడు ఈ యాసిడ్ అనేది కూడా యువులాన్ని తగిలినప్పుడు అది కాఫ్ స్టిమ్యులేట్ చేస్తూ ఉంటుంది. ఆ కాఫ్ ఎడతెరిపి లేకుండా కంటిన్యూస్గా ఉంటుంది. కొంతమందిలో మాత్రమే uvula అనేది ఉండాల్సిన దానికంటే కొంచెం సైజు ఎక్కువగా ఉండొచ్చు. అలాంటి వాళ్ళల్లో నాలుక వెనుక భాగాన్ని అది తగులుతూ ఉంటుంది, లేదా ఫ్యారింగ్స్ని వెనక పోర్షన్లో ఉండే ఫ్యారింజల్ వాళ్ళని కూడా తగిలి అది ఇరిటేట్ అవుతూ కాఫ్ చేసే అవకాశం ఉంటుంది. ఇలాగ కొంతమందిలో క్రానిక్ కాఫ్ ఈ uvula వల్ల వచ్చే అవకాశం ఉంది. uvula బాగా పెరగడం మూలాన ఇంకొక మెయిన్ ప్రాబ్లము గురక ప్రాబ్లం కూడా దీనివల్లే వస్తుంది. ఇది గొంతులో అడ్డం పట్టడం, ఆ విధంగా ఊపిరి సరిగ్గా ఆడకపోవటం మూలాన కూడా uvula వల్ల గురక వచ్చే అవకాశం ఉంది. అయితే దగ్గు తగ్గడానికి మనం తీసుకోవలసిన మందులు ఏమిటి? ఇలాగ కొంతమందిలో క్రానిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నట్లయితే దానికి యాంటీబయాటిక్స్ వాడుకున్నట్లయితే తగ్గిపోతుంది. అదేవిధంగా డీకంజెస్టెంట్ మందులు కూడా దానితో పాటు వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ యాసిడ్ వల్ల వస్తూ ఉంటే యాసిడ్ రిఫ్లెక్స్ ఎక్కువగా రాకుండా ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్స్, యాసిడిటీని తగ్గించే మందులు, లేదా భోంచేసిన తర్వాత ఒక గంట గంటన్నర తర్వాతే వెల్లకిలా పడుకోవటం అనేది చేస్తూ ఉండాలి. ఆ విధంగా యాసిడ్ అనేది గొంతులోకి రాకుండా ఉంటుంది.